హాయ్ అండి. ఈ శారీ అయితే USA క్లయింట్ ఆర్డర్ చేశారని చెప్పాను కదా! నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించాను. చూసారు కదా! మొత్తం పైపింగ్ శారీలో ఏ బోర్డర్ వచ్చిందో ఆ బోర్డర్ కాంబినేషన్‌లో పైపింగ్ అయితే చేయించాను. హ్యాండ్‌కి అయితే మనకి లేస్ బోర్డరు ఆల్రెడీ శారీకి ఉన్న బోర్డరే ఇచ్చేసారనమాట బ్లౌజ్‌కి. నిజంగా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అని చెప్పాను కదా! రివ్యూ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. ఎందుకనంటే మనం ఏదైనా కూడా ఒక చిన్న మంచి రివ్యూ ఇచ్చినప్పుడు మనం కష్టపడ్డదంతా పోతుందనమాట. మనం ఇంత కష్టపడి వర్క్ చేశాం కదా అన్న ఫీల్ లేకుండా ఉంటుంది. కాబట్టి మంచి రివ్యూస్ అయితే వచ్చాయన్నమాట ఈ శారీకి. చాలా బాగుంది. టాజిల్స్ చూసారా ఎంత బాగున్నాయో? అవి కూడా మనకి మగ్గం వర్క్ లేస్తో ఎలా ఇచ్చారో అలానే ఇచ్చారనమాట. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంది. శారీ బ్లౌజ్ కూడా ఎలా కావాలన్నా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. స్టిచ్చింగ్ ఇంకా ఏ సర్వీస్ అయినా అవైలబుల్ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.